హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పల్లీలతో నువ్వులు లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేనైతే ఇంత చిన్న గిన్నె కొలతతో పల్లీలు తీసుకున్నానండి. ఇవి కొంచెం సిమ్లో పెట్టేసి బాగా వేయించుకున్న తర్వాత నువ్వులు వేయించుకుందామండి. ఇలా వేగిన తర్వాత మనం ఒక వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు ఒక స్పూను అట్లా నెయ్యి వే ఇంతే అండి. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత తీసేసుకోవడమేనండి. చల్లగా అయినాక అన్నీ కలిపి మిక్సీ పట్టుకుందామండి. మనము ఇప్పుడు వేయించి పెట్టుకున్నవి తడి లేకుండా జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. నేనైతే దానిలో ఒక రెండు యాలకులు, ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నానండి. అది బాగా చుట్టుకోవడానికి కూడా బాగా నీట్గా వస్తుంది మనకి, విడిపోకుండా. అది యాలకులు మీ ఇష్టం అండి, ఆప్షన్. ఇదిగోండి, ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో ఆ కప్పుకి నేనైతే ముప్పావు కొలత తీసుకుంటున్నానండి. మీరు ఒక కప్పు అంతైనా వేసుకోవచ్చు, మీరు తినే స్వీట్ టేస్ట్ని బట్టండి. దీనిలో కొంచెం ఉంచి దీనిలో వేసి తిప్పితే మనకి అంత బాగా కలుస్తుందండి. ఇంతే అండి, అన్నీ కలిపేసి చుట్టుకోవడమేనండి. నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. అన్నీ మనం కొంచెం ఓపికతో చేసుకుంటే పిల్లలకి అన్నీ మంచిగా చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇంతే అండి, నువ్వుల లడ్డు రెడీ అయిపోయినది. కొంచెం శ్రమ తీసుకుంటే మనం ఏదైనా చేసుకోవడం అన్నీ ఈజీగా ఉంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా మంచిదండి. రోజు ఒకటి ప్రతి వాళ్ళు తీసుకుంటే ఇది చాలా మంచి ఆరోగ్యం అండి. అలాగే మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా ఉందో.